శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు కృష్ణ జన్మాష్టమి. ఈ కృష్ణ జన్మాష్టమి రోజులు శ్రీమద్ భాగవతలో ఎలా కృష్ణ నెంబెరుమాన్ పుట్టినది వర్ణన ఉంది అని కొంచెం తెలుసుకుందాం. శ్రీమద్ భాగవతంలో ఎంబెరుమాన్ అవతారం కృష్ణుడిగా అవతారం చేస్తున్న పోతారు. వసుదేవర్ దేవకి ఇద్దరుకు అక్కడ పుట్టబోతున్నారు. వాళ్ళు ఎక్కడ ఉన్నారు అంటే కారాగృహం కంసుడు అక్కడ పెట్టారు. ఎందుకంటే ఎనిమిదవది బిడ్డ ఎవరు వస్తుందో వాళ్ళు కంసని వధం చేస్తారు అని తెలిసిపోయింది. అందుకోసమే అక్కడ కారాగృహంలో పెట్టేశారు. అవతారం అవుతుంది. అండాల్ అతి అద్భుతంగా చెప్తారు. ఒరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒలిత్తు వళర. ఓరిరవిల్ ఆ రాత్రి ఎలా ఉంటుంది తెలుసా? ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ చా నార్మల్గా ఎలా ఉంటుందో అలాగా లేదు ఆ రాత్రి. గ్రహాలు చూస్తే అది అద్భుతంగా ఉంది. సూర్యాది గ్రహాలు, అశ్విని నక్షత్రాలు అని అద్భుతంగా చాలా సంతోషంగా ఏమో ఏమో మంచిది అవు అవుతు అవపోతుంది అని చెప్తుంది మన కోసం. నక్షత్రం చూస్తే రోహిణి, తిథి చూస్తే అష్టమి కలిపి వస్తుంది. తర్వాత అక్కడ చూడండి, గాలి అతి అద్భుతంగా వాసనగా వస్తుంది. జలాలు, నదీలు అది అద్భుతంగా క్లియర్ జలాలు ఉంటుంది. ఆ జలాలు నుంచి కమలం వస్తుంది. కమల పూలు వచ్చాయి. ఆ పూల నుంచి ఏమి ఏమి స్మెల్ వాసనాలు వస్తుందో అది అన్నీ చే తీసుకొని అది అద్భుతంగా గాలి వస్తుంది. ఆకాశంలో చూస్తే దేవతలు అందరూ ఉన్నారు. అక్కడ చూస్తే వారు కంకరరు, గంధర్వాలు, కిన్నరాలు అది అందరూ అక్కడ వచ్చేసారు. సిద్ధ పురుషాలు వచ్చేసారు, సారణరు వచ్చేసారు. అక్కడ చూస్తే విద్యా స్త్రీలు, అప్సర స్త్రీలు అందరూ నర్తనం చేస్తున్నారు అని మునిగులు మునివాళ్ళు వచ్చేసారు, దేవతలు వచ్చేసారు. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ పరి అలా ఉంటున్న ఓరిరవు అర్ధరాత్రి, ఆ రాత్రి సమయం ఇప్పుడు మహావిష్ణు శ్రీమన్నారాయణుడు పుట్టబోతున్నారు, అవతారం చేస్తున్నారు, అవతారం చేయబోతారు. అవతారం కారాగ్రహం, కారాగ్రహం అంటే మనకన్నీ తెలుసు, అక్కడ ఏమీ లైట్ ఉండదు. అంత రా రాత్రి కూడా అతి రాత్రి అంత రాత్రిగా ఉంటుంది.
అప్పుడు చాలా స్ప స్పష్టంగా వచ్చేసారు ఎంబెరుమాన్. చూస్తున్నారు దేవకి ఎంత అద్భుతంగా ఉంటుంది. దేవకి వసుదేవర్ వాళ్ళకే అది ఆ ఛాన్స్ వాళ్ళకు దొరికింది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాడు పిల్లడు, బాలకుడు. తమ్మద్భుతం బాలకం, ఆ బాలకుడు వచ్చేశారు. అద్భుతమైన బాలకుడు. ఏమి బాలకుడు? తమ్ అద్భుతం అంటారు. తమ్ అంటే తత్, తత్ అంటే ఎవరు? శ్రీమన్నారాయణుడే. ఎవరు పరమాత్మనో వాళ్ళే వచ్చేశారు. మనం కూడా చెప్తాము, గాయత్రి మంత్రాలు చెప్తాము. గాయత్రి మంత్రాలు ఎలా వస్తుంది? ఓం భూర్భువ సువహ తత్సవితుర్వరేణ్యం, తత్సవితుర్వరేణ్యం. ఎవరు? శ్రీమన్నారాయణుడే. పరంబొరుల్ ఎవరు పరమాత్మనో వాళ్ళే అక్కడ. అలాగే ఇక్కడ కూడా శ్లోకాలు అతి అద్భుతంగా పెట్టారు. తమ్ అద్భుతం బాలకం, బాలకుడు అద్భుతమైన బాలకుడు ఎవరు? శ్రీమన్నారాయణుడే. వాలే తమ్ తమ్ అద్భుతం బాలకం, బాలకుడు ఎలా ఉన్నారు? అంబుజేక్షణం చతుర్భుజం, చతుర్భుజాలతోటి వచ్చేశారు. చతుర్భుజాలు ఏమి ఉంది? శంఖాలు చక్రాలు అది ఉన్నాయి, ఆయుధాలు అన్నీ ఉంది. ఏమి పిల్లడు బాలకుడు పుట్టారు. పుట్టిన వాళ్ళ కోసం చతుర్భుజాలు ఉన్నాయి, అక్కడ ఆయుధాలు పెట్టున్నారు. చతుర్భుజం శంఖ కథార్యుధాయుధం, ఏమి కథ ఉంటుంది. అది అది మాత్రమే కాదు, శ్రీవత్స లక్షణం చూడండి. ఏమి వాళ్ళు మార్పు ఉంది కదా, చే చేతి చేతిలో శ్రీవత్సం అని మరువు ఉంటుంది. ఎందుకంటే అది అంటే అక్కడనే మహాలక్ష్మి వాసం చేస్తున్నారు. ఎంబెరుమాన్ ఎంబెరుమాన్కు శ్రీవత్సం అని మరువు ఉంటుంది. ఆ అక్కడనే మహాలక్ష్మి పుట్టినరోజే ఏమి అయిపోయింది? మేనకోడలు కూడా వచ్చేశారు. బిడ్డ వచ్చింది, బాలకుడు వచ్చింది, బాలకుడితోటే మేనకోడలు వచ్చేశారు. అది మాత్రమే కాదు, నాభిలో చూస్తే అది అద్భుతంగా ఒక కమల పూలు ఉంది. ఆ కమల పూలు బ్రహ్మ కూడా ఉన్నారు. ఏమి మనవాడు కూడా వచ్చేశారు. అందరూ వచ్చేశారు. బిడ్డ వచ్చింది. ఈ రోజులు చూడండి, అందరికీ ఎప్పుడు ఏమి పెళ్లి అవుతా పెళ్లి అవుతా చూస్తున్నారు. పెళ్లి అయిపోయిన తర్వాత ఏమి పుత్రడా పుత్రాలు రావట్లేదే రావట్లేదు. ఇక్కడ దేవకి వసుదేవుడి కంటే ఏమి అయింది చూడండి. పెళ్లి అయిన తర్వాత బిడ్డ వచ్చింది. బిడ్డతోడి మేనగోడలు కూడా వచ్చేసాయి. మేనగోడలు వచ్చేసిన తర్వాత ఏమి మనవాడు కూడా వచ్చేసారు. అన్నీ అయిపోయింది. అక్కడ వేరే కారాగ్రహాలు ఉన్నారు. ఎవరండి అక్కడ వస్త్రాలు ఇస్తారు? అందుకోసమే ఎంబెరుమాన్ వస్తున్నప్పుడే పీతాంబరాలు వేసుకొని వచ్చేశారు. అక్కడ అది మాత్రమే కాదు, చూడండి అక్కడ చూస్తే ఏమి ఉంది అంటే అతి అద్భుతంగా కౌస్తువం అని గంట మణి కూడా ఉంటుంది.
అది అద్భుతంగా వచ్చేసిన ఆ బాలకుడు, అది అద్భుతంగా మహాలక్ష్మితోటి బ్రహ్మతోటి వచ్చేసిన ఆ బాలకుడు అక్కడ చూస్తే గ్రీడాలు, తలకాయలు చూస్తే వైడూర్య గ్రీడ కుండ గ్రీడం ఉంటుంది, కుండలాలు ఉంటుంది, ఇది అన్ని తోటి వచ్చేసారు. వచ్చిన ఎవరైనా బాలకుడు అనుకుంటారా అండి? తప్పకుండా మా అందరికీ తెలిసిపోతుంది శ్రీమన్ నారాయణదే అక్కడ వచ్చేసారు. వాళ్ళు దేవకి వసుదేవరు కూడా బాగా తెలిసిపోయింది, శ్రీమన్ నారాయణదే ఇక్కడ వచ్చేసారు, మన బిడ్డగా వచ్చేసారు అని తెలిసిపోయి అక్కడ నమస్కారాలు పెడతారు. నమస్కారాలు పెడతారు. ఎంతకండి బిడ్డకు ఎవరన్నా నమస్కారాలు పెడతారా అంటే ఇక్కడ పెట్టు పెట్టుతారు తప్పకుండా. ఎందుకంటే వారు బాలకుడు కాడు, తమ్ అద్భుతం బాలకం. ఎందుకంటే శ్రీమన్ నారాయణ ఇక్కడ వచ్చేసారు, అందుకోసమే వాళ్ళు అందరూ నమస్కారాలు పెడతారు. చూడండి, రాముడు కూడా పుట్టారు. రాముడు పుట్టిన రోజు శ్రీరామనవమి అంటాము. శ్రీరామనవమి ఎలా మనం సెలబ్రేషన్ చేస్తామంటే అంత గొప్పగా సెలబ్రేట్ చేయలేక చేయలేం చేయలేం. ఆ రోజు ఏమి పానకాలు అంతేకాదా? కృష్ణుడు అంటే అందరికి అంత చాలా ఇష్టం. ఏమేమి భక్షణాలు చూడండి, హరే ఒక్క ఒక ఇల్లులో చూస్తే అంత భక్షణాలు. అది మాత్రమే కాదు, ఒకరు ఒక సైడ్ చూస్తే ఒక వాళ్ళు చెప్తారు కృష్ణాష్టమి మనం సెలబ్రేట్ చేస్తామంటారు. ఒక వారు చూస్తే రోహిణి అప్పుడు నక్షత్రాలు వస్తే అప్పుడే నేను శ్రీ జయంతి మానుస్తామంటారు. ఇలాగే ఒక రోజు కాదు, రెండు రోజు కాదు, మూడు రోజు కూడా ఒకసారి వస్తుంది. అలాగే రాముడు అంటే వాళ్ళు పుట్టినప్పుడు అక్కడ ఏమి అయోధ్య నగరం అందరూ అక్కడ బాగా సెలబ్రేషన్ చేశారు. ఇక్కడంటే కృష్ణుడు పుట్టినరోజు ఎవరన్నా సెలబ్రేట్ చేస్తారంటే ఎవరు సెలబ్రేట్ చేయలేదు. అక్కడ వాళ్ళు చూశారు ఆ పరాక్రమం, తమ్ అద్భుతం బాలకం, ఆ శ్రీమన్ నారాయణే వచ్చారు. వాళ్ళకు కూడా తెలిసిపోయింది, వారు దేవకి వసుదేవరికి. వాళ్ళు చెప్తారు, కంసుడు వచ్చేసారు, ఏం వచ్చేస్తారు, మీరు చతుర్భుగాలు చూప పెడుతూ వద్దు, చతుర్భుగాలు వద్దు అంటారు. ఎందుకండి భగవంతుడే ఇక్కడ వచ్చేసారు, కంసుడు కోసం ఎందుకు భయపడాలి? వాళ్ళు భయపడ్డారు. అంత ప్రేమ, బిడ్డతోటి అంత ప్రేమ, అందుకోసమే చతుర్భుజాలు వద్దు అని దేవకి చెప్పారు. అందుకోసమే ఓ చతుర్భుజాలు అడయ మార్క్ ఉంటుంది, ఏమి చూప చూప పెట్టకుండా కన్నడు కృష్ణుడు అక్కడ ఉండిపోయారు. ఎప్పుడు కంసవధం అయిపోయిందో తరువాత చతుర్భుజాలు చూపెట్టారు. అది అద్భుతంగా అప్పుడు మా కృష్ణుడు జననం అయింది అని భాగవతలో ఈ శ్లోకంలోంచి మన అందరికీ కృష్ణ జననం గురించి బాగా తెలుస్తుంది. మనం కూడా కృష్ణ జన్మాష్టమి అతి అద్భుతంగా చాలా విమర్శగా సెలబ్రేట్ చేస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.